Manasa న్యూస్కి స్వాగతం. వికారాబాద్ జిల్లా యాలాల మండలం వివిధ రాజకీయ పార్టీల అధ్యక్షుల సమావేశంలో బీసీలకు న్యాయం చేయాలంటూ జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు కల్పించి స్థానిక సంస్థల ఎన్నికల్లో వారి ప్రాతినిధ్యాన్ని పెంచాలని కోరుతూ మీడియా సమావేశంలో ప్రభుత్వ వైఖరిని ఇక్కడించడం జరిగింది. మండల పరిషత్ కార్యాలయంలో అన్ని రాజకీయ పార్టీల అధ్యక్షులతో ప్రత్యేక సమావేశం ఎంపీడీఓ గారు నిర్వహించారు. ఈ సమావేశం అనంతరం మీడియాతో మాట్లాడడం జరిగింది. ఈ సమావేశానికి యాలాల మండల టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు రవీందర్ రెడ్డి, బీజేపీ పార్టీ అధ్యక్షులు శివకుమార్, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఎర్ర హనుమంతు, సిపిఎం పార్టీ మండల కార్యదర్శి you Buggappa, Chennaram మాజీ సర్పంచ్ శివకుమార్, దాదాపూర్ మాజీ సర్పంచ్ వడ్డే రాములు పాల్గొన్నారు.
ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికలలో భాగంగా ఈరోజు మన ఎంపీడీఓ ఆఫీస్లో కార్యక్రమంలో భాగంగా ఈరోజు నాతోటి ప్రతిపక్షాల సమూహంతో ఇక్కడికి రావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మేము బైకాట్ చేస్తూ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు నలభై రెండు శాతం రిజర్వేషన్లు స్థానిక సంస్థలపైన దృష్టి పెట్టడాన్ని మేము వ్యతిరేకి వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే గతంలో మరి స్థానిక సంస్థల్లో అరవై అరవై శాతం బీసీ కులగణన జరిగినప్పటికీ ఇప్పుడు నలభై రెండు శాతం కేటాయిస్తామనడం బాధాకరము. ఎందుకంటే రోజు రోజుకు బీసీలలో మరి స్థానిక సంస్థల్లో మరింత తగ్గిస్తూ వాళ్ళు రాజాధికారం వైపు పెత్తనం చేస్తూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ మరి లో మన శాసనసభలో కూడా.
ఆధ్వర్యంలో మండల పార్టీ అధ్యక్షులు, అన్ని రాజకీయ పార్టీల నాయకులు, ప్రతిపక్ష పార్టీల నాయకులు ఆధ్వర్యాన ఈరోజు బీసీలకు తగ్గించిన రిజర్వేషన్లను పెంచి చూపించాల్సింది పోయి తగ్గించి చూపించడం అది సరైంది కాదు. దాన్ని తెలుగుదేశం పార్టీ తరఫున ఖండిస్తున్నాం. అవసరమైతే రీసర్వే చేయించి మళ్ళీ ఇది రిజర్వేషన్లు కల్పించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. వీళ్ళు ఈ విధంగా ఎందుకు చేస్తుంటారంటే బడుగు బలహీన వర్గాలు ఈ అధికారంలోకి వస్తే మా పెత్తనాలు సాగాయని చెప్పేసి ఈ విధంగా వీళ్ళు చేయడం సరైన పద్ధతి కాదు. కాబట్టి అధికార కాంగ్రెస్ పార్టీ ఈ ఎన్నికల సందర్భంలో మేము బీసీలకు న్యాయం చేస్తామని చెప్పేసి ఇచ్చిన హామీని నిలబెట్టుకోవడానికి కోసం ఏదో నామమాత్రంగా సర్వే చేయించి ఉన్న దాన్ని కూడా తగ్గించి చూపించడం అనేది ఇది సరైన పద్ధతి కాదని చెప్పేసి దీన్ని ఖండిస్తున్నాను.
పార్టీలు ఆధ్వర్యంలో బీసీల యొక్క జనాభా తగ్గుదలను వ్యతిరేకిస్తూ ఈరోజు మిత్రపక్షాలు సిపిఎం, టీఆర్ఎస్, టీడీపీ ఆధ్వర్యంలో ఈ యొక్క సమావేశాన్ని, బీజేపీ సమావేశాన్ని బైకాట్ చేయడం అనేది జరిగింది అన్ని పార్టీలు, కాంగ్రెస్ మినహా. కాబట్టి ఈరోజు మేము తెలంగాణ ప్రభుత్వాన్ని, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మేము అడుగుతా ఉన్నాం ఏంటంటే, రెండు వేల పద్నాలుగులో అరవై శాతం ఉన్నటువంటి బీసీలు రెండు వేల ఇరవై ఐదుకి వచ్చే వరకు నలభై రెండు శాతం ఏ విధంగా తగ్గుతారు, పదేళ్లలో ఇంత మార్పు ఎందుకు జరుగుతుంది అనేది మేము ఈరోజు అడగదలుచుకున్నాం. ఎందుకంటే ఒక అబ్బాయి పుడితే కుటుంబం పెరుగుతుంది తప్ప తగ్గే పరిస్థితి లేదు ఈ కాలంలో. కాబట్టి పెరిగిన దాన్ని ఈరోజు బీసీలు యాభై శాతం ఉన్నాం కాబట్టి యాభై శాతం రిజర్వేషన్ మాకు కల్పించాలని ఓ పక్క ఉద్యమం జరుగుతుంటే, ఆ ఉద్యమాన్ని అణగదొక్కడం కోసం యాభై శాతం బీసీలు కనుక ఈరోజు అసెంబ్లీకి వస్తే మా మనుగడ తగ్గుతుంది, కాబట్టి రిజర్వేషన్ తగ్గిస్తే రిజర్వేషన్ తగ్గిస్తే మళ్ళీ సీట్లు తగ్గించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ ఉద్దేశంతో ఈరోజు కపట ప్రేమ చూపిస్తూ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం బీసీల పైన కపట ప్రేమ చూపిస్తూ ఈరోజు ఓ రకంగా ప్రేమ చూపిస్తూనే మరో పక్క గొంతు తీసే ప్రయత్నం, గొంతు కోసే ప్రయత్నం ఈరోజు బీసీల గొంతు కోసే ప్రయత్నం ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంది. కాబట్టి.
కూడా వీళ్ళ కులగణన సర్వేలో మూడు కోట్ల డెబ్బై లక్షలు అంటే పదేళ్లలో ఈ రాష్ట్ర జనాభా రెండే లక్షలు పెరిగిందా అని చెప్పి ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాను. అందుకే ఇవన్నీ లోటుపాట్లున్నాయి కనుక స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు అన్యాయం జరుగుతుంది. స్థానిక సంస్థల్లో ఎన్నికల్లో బీసీలకు సమవాటా ఇస్తామని చెప్పి మీరే ఆ రోజు ఎలక్షన్లలో మాట ఇచ్చున్నారు కనుక ఆ మాట నిలబెట్టుకోవాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్నది. కనుక దీ మొత్తం కులగణన మీద అసెంబ్లీలో రేపు జరగబోయే అసెంబ్లీలో ఎప్పుడు జరిగినా కానీ శ్వేతపత్రం విడుదల చేయాల్సిన అవసరము ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉందని చెప్పి ముఖ్యమంత్రి గారిని కూడా డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.